Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, లోకేష్ గారి యువగళం పాదయాత్ర మరి పద్దెనిమిదికి ముగిసిపోయింది. దాంతో నిన్న ఒక సభ ఏర్పాటు చేశారు, ముగింపు సభ. మరి ఏం జరిగింది, ముగింపు సభ ఎలా జరిగింది, దీంట్లో ప్రధాన అంశాలు ఏంటి సార్?
యా రెండు వందల ఇరవై ఆరు రోజులు కంప్లీట్ చేశారు yuvagalam పాదయాత్ర. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా పోలిపల్లిలో ముగింపు సభ పెట్టారు. యాక్చువల్గా ఏంటంటే ఇది ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున చేయాలి, దాదాపు ఐదారు లక్షల మందిని ఆర్గనైజ్ చేసి సభ చేయాలి. ఒక రకంగా ఎలక్షన్ల శంకరావంగా దీన్ని ప్లాన్ చేయాలనేది తెలుగుదేశం భావించింది. దానికి సంబంధించి పొత్తుల్లో ఉన్నాం కాబట్టి pawan kalyan వస్తే ఇంకా బాగుంటుంది, ఒక ఊపు వస్తుంది. రెండోది pawan kalyan వస్తే కొద్దిగా జనాదరణ కూడా ఉంటుంది కాబట్టి జనం కూడా ఎక్కువ వస్తారు, ఆయనకుండే కరిష్మా ఉంటుంది అనేది అనుకున్నారు. బట్ pawan kalyan ఫస్ట్ రానని చెప్పినట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత chandrababu వాళ్ళ ఇంటికి వెళ్ళి పొత్తులు వాటి గురించి మాట్లాడిన సందర్భంలో ఆయన స్వయంగా మీరు వస్తే బాగుంటుంది, మన ఇద్దరి పొత్తులకు సంబంధించి రెండు పార్టీల శ్రేణుల్ని ఉత్సాహపరిచినట్టుగా ఉంటుంది అనేది ఆయన కూడా పిలిచాడు. సరే, ఆయన పిలిచి chandrababu స్వయంగా పిలిచినప్పుడు ఆయన కాదనలేక వచ్చారు. అది చెప్పారు కూడా pawan kalyan, ఎందుకంటే ఇది yuvagalam పాదయాత్ర లోకేష్ చేశాడు కాబట్టి అతనే మెయిన్గా ఫోకస్ అయితే బాగుంటుందని నేను అనుకున్నాను, బట్ ఆయన పిలిచారు కాబట్టి వచ్చానని చెప్పారు. సో దీన్ని చెప్పాలంటే మామూలుగా ఇటువంటి పెద్ద సభలు చేయడంలో తెలుగుదేశానికి ఉన్న ఎక్స్పర్టైజ్ ఇంకే పార్టీకి కూడా ఉండదు. ఎందుకంటే వెరీ ఆర్గనైజ్డ్గా చేయగలరు వాళ్ళు. పెద్ద ఈవెంట్, ఎనీ ఈవెంట్ని వాళ్ళు ఆర్గనైజ్డ్గా చేయగలరు. మహానాడు ఎలా కండక్ట్ చేస్తారు మనం చూసాము. ఆ రకంగా దీని మీద అయితే ఏ రకమైన విమర్శలు రాలేదు, చాలా బాగా చేశారనే ఇది వచ్చింది. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా దీంట్లో మనకి గమనించాల్సింది ఏంటంటే janasena తెలుగుదేశం మధ్య ఎటువంటి విభేదాలు ఇక్కడ బయటికి రాలేదు. గతంలో కొన్ని చోట్ల janasena తెలుగుదేశం లోకల్ నాయకత్వం మధ్య విభేదాలు ఉన్నాయని కొంత వాళ్ళు వీడియోలు కూడా వచ్చాయి, కొట్టుకున్న పిఠాపురం ఆ ఏరియాలంతా. సో కానీ ఇక్కడ ఏది రాలేదు, కలిసి పనిచేశారు. అట్లాగే తెలుగుదేశం మొదటి నుంచి కూడా నేను మనం కూడా అనేకసార్లు చెప్పుకున్నాం, జనసేనకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. నిజానికి janasena అనేది ఒక మైనర్ పార్టీ, దాదాపు ఒక వాళ్ళకి గతంలో మ్యాక్సిమం ఆరు పర్సెంట్ అటు ఇటుగా ఓట్లు వచ్చాయి. కొన్ని చోట్ల వాళ్ళకి ముఖ్యంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఒక టెన్ పర్సెంట్ వరకు ఓట్ల శాతం ఉండే అవకాశం ఉంది. మిగతా చోట్ల అంత లేదు. సో ఒకరు కూడా గెలవలేదు. స్వయంగా అధ్యక్షుడే pawan kalyan రెండు చోట్ల ఓడిపోయాడు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం జనసేనకి ఎప్పుడు ఇంతవరకు ఏ పొత్తులో ఉన్న ఏ పార్టీకి ఇవ్వనంతగా ఇంపార్టెన్స్ ఇస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే chandrababu pawan kalyan లేకుండా మనం సింగిల్గా వెళ్తే గెలవడం కష్టమవుతుంది, జగన్ని ఎదుర్కోవడం కష్టమవుతుంది అనేది ఆయన గట్టిగా నమ్ముతున్నాడు. అందువల్ల మామూలుగా అయితే chandrababu తన పొత్తులో ఉన్న పార్టీలకి ఇంత ముఖ్యంగా ఒక తక్కువ జనంలో ఓటింగ్ శాతం కానీ బలం కానీ ఏమీ లేని ఒక పార్టీకి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది ఎప్పుడూ ఆయన ఆయన చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నారు. దానికి కారణం అంటే ఆయన కూడా డిస్పరేట్గా ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదు, ఖచ్చితంగా అధికారంలోకి రావాలి అనేది ఆయన చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి చాలా తగ్గారని చెప్పచ్చు. అట్లాగే pawan kalyan కూడా చాలా విషయాల్లో తగ్గే చేస్తున్నాడు. నిజానికి పవన్ కళ్యాణ్కి తన తను ఎంత డిజర్వ్ చేస్తున్నాడో అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది, నో డౌట్. కానీ తనకుండే ఇబ్బందులు తనకున్నాయి. ఎందుకంటే తను ఒక కాపు సామాజిక వర్గాన్ని అతను కన్విన్స్ చేయాలి, తన అభిమానుల్ని కన్విన్స్ చేయాలి. సో వాళ్ళు కన్విన్స్ అవ్వాలంటే వైసీపీ ముందు నుంచి ఏం ప్రచారం చేస్తుంది, ఒకటి కమ్మ కమ్మల దగ్గర కాపులను తీసుకెళ్ళి తాకట్టు పెడుతున్నాడు అనేది ఒక అంశం. రెండో అంశము pawan kalyan chandrababu అధికారంలోకి రావడానికి మిమ్మల్ని తీసుకెళ్ళి chandrababu కాళ్ళ మీద పడేస్తున్నాడు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్తున్నది. సో దానికి వీళ్ళు కూడా ఏమన్నారు, కా కాపుల్ని కమ్మ దగ్గరికి తీసుకుపోతున్నాం అని మీరు చెప్తే మీ కాపు నాయకులు కాపుల్ని రెడ్డి దగ్గరికే కదా తీసుకెళ్తున్నారు, అక్కడేమన్నా కాపు ముఖ్యమంత్రి అవుతాడా వైసీపీలో, అక్కడ రెడ్డి అవుతాడు ఇక్కడ కమ్మ అవుతాడు అనేది వీళ్ళు కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఈ వీళ్ళ ఈ సభ అయితే మాత్రం చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. లోకేష్ కూడా ఈ సభ సందర్భంగా అనేక పత్రికలకి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. చాలా ఆర్గనైజ్డ్గా ముందుగా ముందస్తుగా ప్రిపేర్డ్ అయ్యి ఏం మాట్లాడాలి అనే, ఏమి ఇవ్వాలి, ఏ దేన్ని హైలైట్ చేయాలి, ఇవన్నీ ఫోకస్ అయినట్టే కనబడుతుంది. ప్రధానంగా ఏంటంటే ఇవి ఇలా రెండు పార్టీలు కూడా జగన్ మీద విమర్శలు అనేవి కామనే, అవి కొత్తగా ఇప్పుడేం చేసినవి కాదు. గత కొంతకాలం చేస్తున్న వాటిని ఇప్పుడు కూడా జగన్ మీద చేశారు. జగన్ వైసీపీ వైకాపా విముక్త ఆంధ్రప్రదేశ్ అనేది కోరుకుంటున్నట్టుగా చెప్పారు. ఏదేమైనా వాళ్ళు కోరుకునేది వాళ్ళ అధికారంలోకి రావాలని, వైసీపీ ఓడిపోవాలని, వైసీపీ కోరుకునేది వైసీపీ అధికారంలోకి రావాలని, ఈ పొత్తు ఈ కూటమి ఓడిపోవాలని. ఇంతకంటే ఇంక వేరే ఎన్ని చెప్పినా ఇదే విషయం. పరస్పరం ఏదేదో విమర్శించుకుంటారు. అది పక్కన పెడితే ఇక్కడ ప్రధానంగా ఒకటి ఏంటంటే బీజేపీ ఈ పొత్తులోకి రావాలనేది ఇప్పుడు కూడా ఇద్దరు రెండు పార్టీలు కోరుకుంటున్నాయి అనేది ప్రధాన అంశంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే లోకేష్ ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూలో కూడా బీజేపీ మాతో కలిసి వస్తే మాకు అభ్యంతరం లేదు అనేది లోకేష్ అన్నాడు. ఇటు pawan kalyan కూడా నేను ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా వివరించాను బీజేపీ అధిష్టానానికి, మా పొత్తును వాళ్ళ వాళ్ళ అధిష్టానం కూడా బీజేపీ అధిష్టానం కూడా ఆశీర్వదిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అనేది కూడా అన్నాడు తప్ప వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, వాళ్ళు వాళ్ళు వస్తే రాని లేకపోతే అలా మాట్లాడట్లేదు. అంటే పవన్ chandrababu క్లియర్గా ఇప్పుడు కూడా బీజేపీ పొత్తు కోసమే ట్రై చేస్తున్నాడు అనేది అర్థమవుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే మామూలుగా బీజేపీకి నిజానికి ఒక పర్సెంట్ నోటాకు వచ్చినని కూడా రాలేదు, ఒక పర్సెంట్ కూడా లేదు. గతంతో పోలిస్తే ఇంకా తగ్గే అవకాశమే ఉంది. అయినా కూడా బీజేపీతో ఎందుకు వెళ్ళాలంటే సెంట్రల్ అధికారం ఉంది, నెక్స్ట్ కూడా అక్కడే సెంట్రల్లో బీజేపీని అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది ఎన్డీఏని. కాబట్టి సెంట్రల్లో పవర్లో ఉన్న పార్టీతో గొడవలు వద్దు, ఆ పార్టీతో మనం కానీ పొత్తులో ఉంటే జగన్ని డీల్ చేయడం ఈజీ అవుతుంది, మనకు స్ట్రెంగ్త్ పెరుగుతుంది అన్ని రకాలుగా అనేది chandrababu ఆలోచన. అది కరెక్ట్ ఆలోచన కూడా. కాకపోతే ఏంటంటే బీజేపీ దీనికి సిద్ధమవుతుందా అనేది చూడాలి. ఎందుకంటే బీజేపీ ఇక్కడ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జనసేనతో పొత్తు పెట్టుకుంది. ఆ తర్వాత ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మేము జనసేనతో పొత్తు పొత్తు వెళ్ళట్లేదు, సింగిల్గానే చేస్తామని కిషన్ రెడ్డి చెప్తున్నాడు. సో అంటే అర్థం ఏంటంటే వాళ్ళు దానివల్ల జనసేనతో పొత్తు పెట్టుకోవడం నష్టపోయాము అనే అభిప్రాయం ఎక్స్ప్రెస్ అవుతుంది బీజేపీలో. అందుకనే janasena లేకుండా వెళ్తే మనం సింగిల్గా చేస్తే కొద్దిగా బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది లోక్సభలో. రెండోది బీఆర్ఎస్ వీక్ అయింది కాబట్టి బీఆర్ఎస్ని మనం కూడా ఇంకొంత వీక్ చేయగలిగితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేది ఉంటే అప్పుడు నేషనల్ లెవెల్లో చూస్తారు కాబట్టి జాతీయ ఎన్నికలు మోడీ ప్రభావం అనేది బలంగా పనిచేస్తుంది. కనీసం పదిహేళ్లలో ఒక పదన్న మనం సాధించగలిగితే బలం మనకు అక్కడ సెంట్రల్లో ఇబ్బంది ఉండదు అనేది బీజేపీ వ్యూహంగా చెప్తున్నారు ఇక్కడ. సో ఇలాంటి వ్యూహం ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ పొత్తు వద్దనుకున్నప్పుడు అక్కడ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటారా? మామూలుగా అయితే బీజేపీ వ్యూహం ఏంటంటే ఏ ఒక పార్టీని, స్థానిక పార్టీని, రీజనల్ పార్టీని ఒక పార్టీని తొక్కేసి ఆ ప్లేస్లకి రావాలనేది బీజేపీ జనరల్గా అనేక రాష్ట్రాల్లో అనుసరించే వ్యూహం. ఆ యాంగిల్లో తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టాలనేది బీజేపీ వ్యూహంగా చెప్తున్నారు. అందుకని తెలుగుదేశం నాయకులు కూడా అయ్యన్న పాత్రులు అంటోళ్ళు ఓపెన్గానే చెప్పారు, chandrababu అరెస్టు వెనుక జగన్తో పాటు బీజేపీ పెద్దల హస్తం కూడా ఉందని. అది చాలా సోషల్ మీడియా కూడా చెప్పింది. కానీ chandrababu మాత్రం ఎక్కడ ఆయన మాట్లాడట్లేదు. లోకేష్ కూడా క్లియర్గా అట్లా ఉన్నట్టు మాకేమీ ఆధారాలు లేదని కూడా చెప్తున్నాడు. కానీ ఈ yuvagalam పాదయాత్రలో క్లియర్గా బీజేపీ తమతో కలిస్తే బాగున్నా అన్న అభిప్రాయమే chandrababu ఉంది. అది ప్రాక్టికల్గా కూడా కరెక్ట్. ఎందుకంటే జగన్ని ఎదిరించాలంటే poll management very important. Poll management మనం జగన్ స్థాయిలో చేసుకోలేమనే ఒక భయం తెలుగుదేశం janasena లో ఉంది. జనంలో వ్యతిరేకత ఉండొచ్చు, ఆ వ్యతిరేకతని ఓట్లుగా మార్చుకునే ఒక పోల్ మేనేజ్మెంట్ ఉండాలంటే సెంట్రల్లో అధికారంలో ఉన్న పార్టీతో పొత్తులో ఉండాలనేది వీళ్ళకున్న అభిప్రాయం. ఏదేమైనా yuvagalam పాదయాత్ర మంచి సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పొచ్చు.
Okay, thank you sir.